ఈ జత యజమాని గౌరవనీయులు రెండో బహుమతిగా ముప్పై వేల రూపాయల భాగంగా మూడవైన చిన్న సుబ్బరాయుడు యాదవ్ గారు ముందుకు రావాలా?
అంతే.
మూడబోయిన చిన్న సుబ్బరాయుడు యాదవ్ గారు పదహైదు వేల రూపాయలు ముప్పై వేల రూపాయలకు గాను కప్పుగా చలికి బాగా మందంగా ఉంటుంది.
ఇక్కడ ఇక్కడ చూడయ్యా,
అది
మీ ఇద్దరు కింద పడి
లేదా ఇప్పుడు మాట్లాడే రౌండ్ తిప్పుతున్నావు. రైట్, కానీ సరే మరి సైడు సైడు. శ్రీ పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో దుత్తలూరు పీరయ్య గారు, రాచినాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారికి ఎడమవైపు శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో శాగంరెడ్డి తేజేశ్వరరెడ్డి గారు, మొరాయిపల్లి గ్రామం, చాపవాడి మండలం, కడప జిల్లా కుడివైపు అండి. కంబైన్ జత ఈ జత.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడు సైడు వాణి సైడు వాణి బాబు. మొదటి రెండు స్థానాల్లో రెండు జతలు సమానంగా లాగాయండి. మొదటి రెండు స్థానాల్లో కొనసాగుతున్నాయి. పదహైదు రోజులు పూర్తిగా లాగి రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తిరిగేసిన రికార్డింగ్, కానీ ఎలక్షన్ల కౌంటింగే. ఛార్జింగ్ పెట్టాలా ఫుల్గా? పక్క కళ్ళకు తగులుతాయి, జాగ్రత్త. మంట మంటెక్కుతున్నాయి ఆశామాసి గారి పొద్దు తొక్కి పెట్టారు ఎక్సిలేటర్లు ఇద్దరు. కెవ్వు కేక, లోపల బయట వెనక ముగ్గురు తుక్కు తుక్కే. ఆహా, మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు పోతిరెడ్డి పల్లి వారి జత కన్నా ఒక సెకండ్ వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా ఆరు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఐదవ స్థానానికి నిమిషం ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎక్కడ మంటెక్కాల బాబయ్యా? కెవ్వు కేక.
ఏయ్!
తెలియదు నాకు.
ఆహా!
ఏనా అన్నం తిన్నావా? ఏం ఉందా అన్నం అయిపోయింది. ఎప్పుడు పోయింటివి నువ్వు?
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక రాలే, బండ ఆరే కొద్ది సినిమా పడుతుంది. ఏ బాబు మీరు నిలబడుకోండి బా, పిల్లలు మీరు నిలబడుకోండి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. ఏమది తొక్కు తొక్కే పులగం పచ్చడే పట్టా పట్టా. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొక్కు తొక్కు సైడ్ బాబు. కెవ్వు కేక. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ బొగ్గుల రామబాబు గారు ఎరుగుట్ల వారి జత బయలుదేరి రావాలా. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడ్ రన్నా, పైకి వెళ్ళండి మీరు.
సైడ్ భక్తాదులందరికీ కూడా విజ్ఞప్తి, గుడి ప్రాంగణం దగ్గర అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏలాలి ప్రతి ఒక్కరు భోజనం చేయాలా. బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల మండలం కడప జిల్లా వారి జత రావాలా. పదవ జత వారు శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆశీస్సులతో సందుల రామకృష్ణారెడ్డి గారు తవారుపల్లి వారి జత రెడీ కావాలా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కెవ్వు కేక, ఛార్జింగ్ పెట్టాలా బాబయ్య? మీ మామయ్య కోపడుతున్నారా? నేల చెప్తున్నాడు.
చేతులు తగలద్దు, పూర్తిగా టచ్ కావాలా? తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల్లో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సైడ్ వానా జనాలు ఇంకేంది నలుగురున్నా కూడా గుంపులు లోపల. పో బయట పో. సైడు. సమయం ఐదు నిమిషాలు. అబ్బా, వస్తాడు కూడా సక్కంగా కట్టాడు. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ అండి. దుత్తలూరు పీరయ్య గారు, రాచినాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారికి. షాపాడు మండలం, కడప జిల్లా కంబైండ్ అండి కుడివైపు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నాలుగవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సైడు సైడు సైడ్. సమయం నాలుగు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. బొగ్గల రామబాబు రెడ్డి గారు రెండన్నా సరిపోయింది ఇంకా టైం అంతా. సమయం మూడు నిమిషాలు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానానికి అవకాశం ఉంది. సైడ్ వాడిగా సైడు రానా, సైడ్ వానా పంపినా సైడు. ఇటు చివరికి వచ్చి రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాల, అవకాశం ఉంది. రెండు నిమిషాలు ఉంది సమయం. సరిపా వదిలేంగా, ఎన్ని మాట్లాడద్దు. క్రాసేనా? వారికి ఇంకా సమయం ఉండగానే జతను పోటీ నుంచి విరమించుకున్నారు. పోనీ ఇంక మనం ఏం చేయలేము. దాన్ని కొంత పెట్టు, కొంత పెట్టు, అవన్నీ కాదులే, ఇంకా బయటికి వెళ్ళిపోయినాక అయిపోయాయి. పెట్టు, కింద పెట్టు. అన్నా మీరు ఎద్దులు తీసుకొని బయటికి పోండి, అన్ని మాట్లాడద్దు ఇక్కడ కోర్టులో. శ్రీ పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో దుత్తలూరు పీరయ్య గారు, రాచినాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా. శాగంరెడ్డి తేజస్వరెడ్డి గారు, మొరాయిపల్లి, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. సరేవా, ట్రాక్టర్ రావాలా? ఓ మీరు జనాలు పక్క నిలిచి బయట మాట్లాడుకోండి, బయట మీరు.